పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి సంస్థ R G three open cast two ప్రాజెక్టులో భారీ ప్రమాదం జరిగింది. మట్టి కుప్పల మధ్య మంచినీటి పైప్ లైన్ పనులు చేస్తుండగా సమయంలో పైనుంచి మట్టి కుప్పలు కూలడంతో ఇద్దరు కార్మికులు మట్టి కుప్పల మధ్య దుర్మరణం పాలయ్యారు. మరో ఇద్దరు కార్మికులకు తీవ్ర గాయాలు అయ్యాయి. సెంటినరీ కాలనీకి చెందిన ఫిట్టర్ ఉప్పు వెంకటేశ్వర్లు, గోదావరిఖని భగత్ సింగ్ నగర్కు చెందిన జనరల్ మజ్దూర్ కార్మికుడు విద్యాసాగర్ అక్కడికక్కడే మట్టి కుప్పల మధ్య దుర్మరణం పాలయ్యారు. కాగా శ్రీనివాసరాజు, సమ్మయ్యకు గాయాలు అయ్యాయి. మృతి చెందిన కార్మికుల మృతదేహాలను అధికారులు గోదావరిఖని సింగరేణి ఆసుపత్రికి తరలించారు. అదేవిధంగా గాయపడిన మరో ఇద్దరిని సింగరేణి ఆసుపత్రిలో మెరుగైన చికిత్స అందిస్తున్నారు.
ఈరోజు రామగుండం ఏరియా త్రీ ఓసీ టూలో జరిగిన ప్రమాదంలో సింగరేణి నిర్లక్ష్యం స్పష్టంగా కనబడతా ఉన్నది. సింగరేణి యాజమాన్యం యొక్క రక్షణ విభాగము నిర్లక్ష్యం కూడా స్పష్టంగా కనబడతా ఉన్నది. తరచుగా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు జరిగిన ప్రమాదంలో వెంకటేశ్వర్లు అని చెప్పేసి ఫిట్టరు, ఇవాళ విద్యాసాగర్ అని జనరల్ మజ్దూర్ పంపు సెక్షన్కు సంబంధించింది ఎయిట్ ఇంచెస్ పైప్ లైను, దానికి మధ్యలో ఉన్న రింగులు అరెస్ట్ అయినాయని చెప్పేసి లీకేజ్ అవుతుందని చెప్పేసి మరమ్మతులు కేటాయించారు. పక్కనే బెంచ్ ఉన్నది. మరి వర్షాకాలం సమీపిస్తున్నది, వర్షం కొడతా ఉన్నది. అయినప్పటికీ కూడా చట్టవిరుద్ధంగా పనులు కేటాయించి ఇలా వాళ్ళ కార్మికుల సావులకు బాధ్యులైన వాళ్ళను కఠినంగా శిక్షించ.
ఈరోజు ఓసీ టూలో జరిగినటువంటి ప్రమాదం, దాంట్లో ఇద్దరు దుర్మరణం చెందడం అనేది బాధాకరణం. దీనికి పూర్తి బాధ్యత బాధ్యత సింగరేణి యాజమాన్యంది, ఓసీ టూ అధికారులది అనేది చెప్పొచ్చు. ఎందుకంటే గత నాలుగు రోజులుగా పైప్ లైన్ లీకేజ్ కోసం పనులు పెట్టిండ్రు. పక్కనే హండ్రెడ్ టన్ హాల్ రోడ్ ఉండి వైబ్రేషన్స్ అవుతున్నాయి. నిన్నటి నుంచి వర్షం పడుతున్నటువంటి దాంట్లో లూజ్ సాయిల్ అప్పటికే పోసిన మట్టి కాబట్టి ఈ వర్షానికి తడిసి ఉన్నది. తర్వాత పైప్ లైన్ కూడా వంద మీటర్లకు పైకి ఎక్కియడానికి నీళ్లను వెర్టికల్గా అంటే స్ట్రైట్గా ఈ హైవాల్ పక్క నుంచి దాని మీదకి వెళ్ళి వేయడం జరిగింది. దానివల్ల లీకేజ్ అయింది. ఈ లీకేజ్ అరెస్ట్ చేయడానికి ఉప్పు వెంకటేశ్వర్లు అనేటువంటి ఫిట్టర్తో పాటుగా శ్రీనివాసరాజు, అలాగే సమ్మయ్య, మరి చనిపోయినటువంటి సాగర్ అనేటువంటి వాళ్ళు నలుగురు పనిచేస్తూ ఉన్నారు. ఇద్దరు నిల్చుండడం వలన వాళ్ళు సేఫ్ అయినరు, అంటే కొంత మట్టి వచ్చినప్పటికీ వాళ్ళని లాగడం జరిగింది తోటి కార్మికులు. ఇంకో ఇద్దరు వంగి ఆ పైప్ లైన్ మీద పనిచేస్తున్నటువంటి క్రమంలో బోర్ల బొక్కల పడడం, వాళ్ళ పైనుంచి మట్టి పడడం వలన దాదాపుగా రెండు మూడు మీటర్ల ఎత్తు వాళ్ళ పైన పైన మట్టి పడడం, వాళ్ళు దాదాపుగా ఐదారు మీటర్ల లోతున పనిచేస్తూ ఉన్నారు. ఈ యొక్క తవ్వేటువంటి క్రమంలో వి షేప్లో కానీ ఫార్టీ ఫిఫ్టీ డిగ్రీస్లో యాంగిల్లో తీయాల్సినటువంటి దాన్ని ఈరోజు మనం బయట కదా రోడ్డు పక్కన కేబుల్ తవ్వడానికి ఎట్లయితే షావల్తోటి చిన్నగా తవ్వుతున్నామో ఆ విధంగా తవ్వడం వలన ఆ లూజు మట్టి వైబ్రేషన్ వలన వర్షం వలన వీళ్ళ మీద కూలిపడింది. ఈ ఉప్పు వెంకటేశ్వర్లు అనేటువంటి ఫిట్టర్ నిన్న కూడా నిన్న కూడా అధికారులకు చెప్పడం జరిగింది, ఇక్కడ పైనుంచి మట్టి పడినట్లయితే ఎట్లా సార్, ఇక్కడ చెయ్యడం అనేది రక్షణ లేనటువంటిది, ఇది చెయ్య.
Ramagundam R G three area O C టూలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీల రాజకీయ చదరంగంలో మూడు ప్రాణాలు అయిపోయినాయి ఈరోజుకి. ఈరోజు వెంకటేశ్వర్లు గారు, రాజేందర్ సాగర్ గారు ఇద్దరు కూడా ఐఎన్టీయూసీ వాళ్ళ రాజకీయ క్రీడ కోసం ఇవాళ వాళ్ళ పొడి పొడి పానాలను ఐఎన్టీయూసీ తీసుకుంటా ఉంటే కార్మికుల పక్షాన ఉండాల్సినటువంటి ఏఐటీయూసీ వాళ్ళు చప్పట్లు కొడతా ఉన్నారు. ఏఐటీయూసీ ఇప్పటికైనా కూడా కళ్ళు తెరవాలే. మీ మద్దతుతో ఇటు రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీ మద్దతుతో కార్మికులను కూడా అస్తవ్యస్తంగా వాళ్ళ భవిష్యత్తు జీవితాలతో ఆడుకుంటా ఉన్నది. ఇవాళ ఈ ఇద్దరి చావులకు, వెంకటేశ్వర్లు గారి, సాగర్ గారుల చావులకు ప్రత్యక్షంగా ఐఎన్టీయూసీ కారణమైంది. స్థానికంగా అక్కడ మేనేజర్లు డ్యూటీస్ను నిర్ధారించేటువంటి వాళ్ళ చేతులలో నుంచి ఐఎన్టీయూసీ రాజకీయ కక్ష కోసం ట్రాన్స్ఫర్లు చేయడము, వాళ్ళు ఉండాల్సిన ప్లేసులలో ఉండకుండా ఇబ్బందులకు గురి చేస్తే పాపం మొన్న హార్ట్ అటాక్ వచ్చిన ఆంజనేయులు గారు ఆయన.